అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మధ్యంతర భృతి 30%తో సంచలన నిర్ణయాలు. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఐఆర్ 30%తో రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఈ వీడియోలో 11th PRC బకాయిలు, అలాగే 12th పిఆర్సీకి సంబంధించి మధ్యంతర భృతికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలి. ఉద్యోగ ఉపాధ్యాయులకు 30% మధ్యంతర భృతిని వెంటనే ప్రకటించాలని ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి బి నరసింహులు డిమాండ్ చేశారు. సో ఏపీడీఎఫ్ జిల్లా శాఖ కార్యవర్గ సమావేశం ఆదివారం జిల్లా అధ్యక్షుడు రాయల వెంకటేష్ అధ్యక్షతన అనంతపురంలోని ఉపాధ్యాయ భవన్లో జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన నరసింహులు మాట్లాడుతూ, అధికారంలోకి వచ్చాక ఉపాధ్యాయ ఉద్యోగులకు 12వ పీఆర్సీ అమలు ఆలస్యమైతే వెంటనే మధ్యంతర భృతిని ప్రకటిస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చారని గుర్తు చేశారు. అయితే ఉద్యోగ ఉపాధ్యాయుల అపరిష్కృత సమస్యలన్నీ కూడా సత్వరమే పరిష్కరిస్తామని ఇచ్చిన హామీని కూటమి ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకోవడం లేదని మండిపడ్డారు. పాఠశాలల విలీనాన్ని రద్దు చేసి 1 నుంచి 5వ తరగతి వరకు కూడా ప్రాథమిక స్థాయి పాఠశాలలను పునరుద్ధరించాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిలిచిపోయినటువంటి తెలుగు, హిందీ, ఆంగ్ల భాషా పాఠశాల సహాయకుల ప్రమోషన్లను తక్షణమే చేపట్టాలని, జూన్, జూలై మాసాల్లో ఉద్యోగ విరమణ పొందిన ఉపాధ్యాయులకు సంబంధించి ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలను అప్డేట్ చేయకుండా కాలయాపన చేస్తున్నారన్నారు. ఇది ఉద్యోగ విరమణ పొందుతున్న ఉపాధ్యాయులకు తీవ్ర నష్టానికి గురిచేస్తుందని, వెంటనే ఈ సమస్యను పరిష్కరించేలా చూడాలని కోరడం కూడా జరిగింది. సో ఈ విధంగా 11th PRC బకాయిలు కానివ్వండి, 12th PRC ఇచ్చేలోగా ఐఆర్ని అయితే ప్రకటించాలని, అలాగే ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి డిఏ, డిఆర్ బకాయిలను రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. సో అయితే కూటమి ప్రభుత్వం దీనికి సంబంధించి కసరత్తు అయితే స్టార్ట్ చేయాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించి వచ్చిన తాజా updates. For more updates, subscribe to our channel. If you want to support this video, please like, share your colleagues, subscribe to our channel. Thank you.